వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు, కొన్ని సూటి ప్రశ్నలు సంధించారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి ఎక్స్ వేదికగా. తమ ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన రుణంలో కేవలం ఏడాదిలోనే టీడీపీ కూటమి సర్కారు 44% అప్పు చేసిందట. ఏడాదిగా మీ ప్రభుత్వం అడ్డగోలుగా భారీగా అప్పు చేసిన సంక్షేమం ఊసే లేదు, అభివృద్ధి జాడే లేదు, దశాబ్దాల అనుభవం మీకు నేర్పింది ఇదేనా Chandrababu అంటూ ఆయన కీలక వ్యంగ్యాస్త్రాలతో కూడిన ఒక ట్వీట్ అయితే పెట్టారు. మీ ప్రభుత్వ ఆర్థిక అసమర్థతపై కాగ్ MOSPI నివేదికలు దిగ్భ్రాంతికర వాస్తవాలను బహిర్గతం చేశాయని తెలిపారు. కాగ్ అలాగే MOSPI నివేదికలు ఆ సంస్థలు వెల్లడించిన గణాంకాలను ఉటంకిస్తూ ఏడాదిగా Chandrababu కూటమి ప్రభుత్వం ఆర్థిక అసమర్థతను కడిగేస్తూ ఎక్స్లో తన ఖాతాలో పోస్ట్ చేశారట. ఆ పోస్ట్లో ఆయన కొన్ని లెక్కలే చూపించారు. మొత్తం GSDP మొత్తం రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో GSDPలో ద్రవ్యలోటు 4.08% నుంచి ఏడాదిలోనే 5.12% పెరిగిపోయిందట. అలాగే GSDPలో రెవెన్యూ రేటు 2.65% నుంచి ఏడాదిలోనే 3.61% చేరుకుందట. అలాగే కరోనా మహమ్మారి వ్యాప్తి వంటి ప్రతికూల పరిస్థితులు లేనప్పటికీ GSDPలో అప్పుల వాటా 35.64% పెరిగింది. 2024-25లో భారీగా చేసిన అప్పుల్లో కేవలం 23.49% మాత్రమే మూలధన వ్యయం కోసం ఖర్చు చేశారు. కానీ మా ప్రభుత్వ హయాంలో 33.25% మూలధన వ్యయం చేశాము అనేది. దీనికి సంబంధించి వీళ్ళ చేసిన అప్పులు, వాళ్ళు చేసిన అప్పులు, ఆర్థిక సంవత్సరం, ద్రవ్యలోటు మొత్తం అంతా క్లియర్గా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే బాబు గారి అనుభవం ఏడాదిలోనే ఈ స్థాయిలో, అంటే వాళ్ళు చేసిన దాంట్లో 44% ఏడాదిలోనే అయిపోతే ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఇంకా 4 ఏళ్లలో ఎంత చేస్తారు, ఇదేనా మీరు రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటూ సూటి ప్రశ్నలు సంధించారు Jagan. మరి ఏం చెప్తారో చూద్దాం బాబు గారు.